Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి aksharamala గా venugopaludu చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
అల్లన మెల్లన వేణుగానము వినిపించ నీవు వస్తావని, నీ గానవాహినిలో తేలి ఆడాలని, శూన్యాకాశంలో చుక్కల ముగ్గుల పందిరిన వెన్నెల జల్లులు వెదజల్లు వేళ, పొన్న చెట్టు నీడన పరచితి పూలపాన్పు ఒత్తుగా చివురులు మెత్తగా, పరిమళించు మల్లెలు మరుమల్లెలు పారిజాతాలు వడివడిగా పరుగిడి వాలితి నీ ఎదుట. ఇంత మాధుర్యగానం ఎవరు నేర్పారో ఈ మువ్వల మురళికి. మనసు నిలవదు క్షణమైనా నిన్ను చూడక, మనసు తలుపులు మూయగలను కాని వలపు తలుపులు మూయ నా తరమా? కృష్ణ, త్రిగజన్మోహన, శ్యామసుందర, మనసు చాటు ఆశలు, కనుల చాటు కలలు, పెదవి చాటు గుసగుసలు, నీతో గడిపిన ఆ రోజులు నా మనసున ఎన్నటికీ చెరగని ముద్రలు. గుర్తుకొస్తున్నాయి నవ్వే పువ్వుల చిరుజల్లుల పులకరింతలు, ఆనంద కేళీ విలాసాలు, రాసక్రీడలు. దాగని వలపు దాచగలేను, వెన్నెల పూలు వాడకమునిపే కమ్మని కలలు కరిగించుమా. నీ గానలహరిలో నా జీవనరాగం చిగురించాలి. మీటుమా హృదయ వీణాతంత్రుల మనస్సు ఉప్పొంగగా, మువ్వల మురళిపై నీ వేళ్లు నాట్యమాడగా, వలపు తలుపుల ఊయలులు ఊగెదనని మలయ పవనాలు మేను తాక వడివడిగా పరుగిడి నీ వెచ్చని కౌగిట బందీనగుదునని, విరహ బాధను ఓపలేక పెదవులు అదురుచుండా బుగ్గన కెంపులు మెరుపులా నా తరము కాకునది మరువ ఆనాటి కేళీ విహారాలు. బృందావన విహారీ, ఇది ప్రేమో మోహమో లేక భక్తిని మోక్షసాధనకు తొలిమెట్టో తెలియని దానినైతిని. మనసున నీవుంటే మందిరాలు నాకేలా, కడలిలోని తరంగాల వలె కలిసిపోదుమా ఈ తరుణాన. అల్లుకున్న ఆశలు పరిమళించు వేళ, ఏకాంతం దొరికిన తరుణాన స్వాగతమిదే నీకు నవనీత హృదయుడా, మురళీ మనోహర, వేణుగాన లోలుడా. ప్రకృతి పురుషుల సంగమంలో ఆకురాల్చిన కొమ్మ చిగురు తొడిగింది. నెలరాజు రాకతో కమలం వికసించింది. గోకులం నందనందనమయ్యింది.
venugopaludu aksharamala విన్నారు కదూ. వచ్చే వారం ఇదే సమయానికి మరో aksharamala తో కలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.